హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన middethota పూలు చూడండి. విరజాజి పూలు ఎట్లా విరుచుకున్నాయి, ఎంత వాసన ఇక్కడికి వచ్చేసరికి. సమ్మర్లో బాగా పూస్తాయండి. అట్లాగే radhamanoharam అంటారు ఇది. గుత్తులు గుత్తులు పూస్తాయండి పూలు. ఎన్ని గుత్తులు చూడండి, చిన్న చెట్టు. మొత్తం కటింగ్ చేశాను, మళ్ళీ చిగుర్లు వచ్చి బాగా పూలు వస్తున్నాయి ఇప్పుడు. చూడండి ఎంత మొగ్గ మీద ఉందో. అల్లుకుంటుంది ఇది కూడా, కానీ నేను middethotalo చిన్నగా పెట్టుకుందామని ఇట్లా చేశా. కింద కూడా ఒక మొక్క పెట్టుకున్నా అల్లించుకుందామని. ఇదిగోండి బ్లాక్ టబ్లో పెట్టుకున్నా. 4 ఇయర్స్ బ్యాక్ పెట్టానండి. చిన్న వేరు ఇచ్చారు ఒకళ్ళు. ఆ వేరు చిన్నది, అంత వేరు అంతదే ఇచ్చారు. అసలు ఆకు లేదు, ఏం లేదు, కొమ్మ లేదు. ఎట్లా బతికిద్ది అంటే బతికిద్దమ్మా అన్నారు. తెచ్చిపెట్టాను. చూడండి ఎంత మొదలైందో. ఇట్లా సైడ్న కూడా వస్తున్నాయి పిలకలు. పాపం దీనికి ఏం ఎరువు వేయకపోయినా పెరుగుతుంది, బాగా పూలు ఇస్తుంది. ఎంత ఇష్టమో నాకు ఈ ఫ్లవర్స్. గుత్తులు గుత్తులు 3 రకాలు వస్తాయి ఇందులోనే. White, pink, light pink. చూడండి ఎంత గుబురుగా ఉందో. నేను ఫస్ట్ టైం వీడియోకి మాట్లాడుతున్నానండి. అందరు మా వీడియోలు చూస్తున్నందుకు చాలా thanks అండి. చూడండి ఇంకా మంచిగా అసలు ఈ ఫ్లవర్స్ చూస్తుంటే ఎంత హాయిగా ఉంటుందో. ఓకే అండి, thank you.